చెప్పేది రెండు. ఒకటి పాత జన్మంలో చేసిన పాపకర్మం, పుణ్యకర్మం, ఆశాలు పెట్టుకుని చచ్చిపోతారు. ఇది మూడు కూడా ఆలోచనలు రూపంగా ఈ జన్మంలో ప్రతి క్షణం ఆలోచనలు సృష్టి అవుతూ ఉంటుంది. ఆలోచనలు ఊరికే సృష్టి అయ్యలేదు. ఆలోచనలు అంతా ఆశ కన్వర్ట్ అవుతుంది. ఎప్పుడు ఆశ వస్తుంది, ఆటోమేటిక్గా ఆ ఆశలు నెరవేరించేదానికి పని జరగాల. ఆ పని జరిగేదానికి మీరు ఏమో ఒకటి చేస్తారు, తప్పు కార్యం తప్పు కర్మం చేస్తారు. నేనేంటి ఇదంతా చెప్తానంటే, మీ మెదుడు లోపల ఏమి రికార్డు ఉంది, ఆ రికార్డు బయట తీసేదానికి అవుతుందా, లేకపోతే అది ఏమి హ్యాబిట్ ఫార్మేషన్ లోపల ఉంది, ఆ హ్యాబిట్ హ్యాబిట్ ఫార్మేషన్ పైగా కొత్తదిగా తప్పు చేయక ఉండే తప్పు చేయ చేసేదానికి అవకాశం లేకుండా ఉండా సకారాత్మకంగా ఉండే విచారము లోపల వేసేదానికి అవుతుందా, ఈ పాపకర్మం చేసేది నుంచి బయట వచ్చేది ఎలాగా, ఇదంతా మీరు చేయాలంటే మెదుడు అంటే ఏమి, మనసు అంటే ఏమి, మనసు ఎట్లా పనిచేస్తుంది, మీ మెదుడు ఎట్లా పనిచేస్తుంది, అది రిపేర్ చేసేది ఎట్లా, ఇదంతా మీరు తెలుసుకుంటే మాత్రం ముందు పోయేదానికి అవకాశం. దానికే ఇంత డీటెయిల్గా చెప్తా ఉండాలి. మీరేమి ఫస్ట్ స్టాండర్డ్ సెకండ్ స్టాండర్డ్ కాదు, నాలుగు వయసు ఐదు వయసు ఆరు వయసు కాదు, పెద్దవాళ్ళు. అనుభవం, లౌకిక జీవ జీవితంలో చాలా అనుభవం ఉంది మీకు. మంచిది ఏది, ఏది చేయాలా ఏది చేయకూడదు అంత మీకు తెలుసు. ఏది తప్పు ఏది సరి అంత మీకు తెలుసు. అది తెలిస్తే కూడా లోపల రికార్డ్ అయింది మాత్రం ఆలోచనలు వస్తా ఉంటుంది ఎప్పుడు. ఈ నాలుగు మనసులో రైట్ బ్రెయిన్ ముందర ఉండేది బుద్ధి, బ్యాక్ సైడ్ లో ఉండేది చిత్త. బుద్ధి అంటే ఏమి? మీరు చాలా వీడియోలు చూశారు యూట్యూబ్లో. ఈ ప్రసన్న గురూజీ పర్వాలేదు, ఏదో మాట్లాడతారు, నా ప్రాబ్లం సాల్వ్ చేస్తారు అట్లా మీ బుద్ధి చెప్పింది. ఆ బుద్ధి చెప్పిన దానికి నాకు ఫోన్ చేశారు మీరు. బుద్ధి కరెక్ట్ తప్పు ఏది సరి ఏది తప్పు చూస్తుంది, సరిగా ఉండేది చెప్పుతుంది. బుద్ధి చెప్పేది మీరు వినితే మంచిది జరుగుతుంది, లేకపోతే తప్పు అవుతుంది. ఇది మీకు మాత్రం కాదు, ఒక్కొక్క మనిషికి ఇదే ప్రాబ్లం.
లెఫ్ట్ బ్రెయిన్ ముందర ఉండేది ప్రజ్ఞ, అవేర్నెస్ అని చెప్తాం ఇంగ్లీష్ లో, అవేర్నెస్, కాన్షియస్. లెఫ్ట్ బ్రెయిన్ ముందర ఉండేది conscious, awareness. Left brain back side లో ఉండేది అహంకారం. అహంకారం రైట్ బ్రెయిన్ గులాముడు, చిత్తా గులాముడు అహంకారం. చిత్తా ఏమి చెప్తుంది దాన్ని వినుతుంది అహంకారం. అహంకారం ఇండిపెండెంట్ గా ఏమి చేసేదానికి అవకాశం లేదు. చిత్తా ఏం చెప్తుంది దాన్ని వినుతుంది అహంకారం. అహంకారం చెప్పేది ఏమి దాన్ని వినుతుంది పంచ ఇంద్రియాలు. ఈ దేహంలో ఏ మనసుకు కూడా ఇప్పుడు నాలుగు మనసు, రైట్ బ్రెయిన్ లో ముందర ఉండేది బుద్ధి, బ్యాక్ సైడ్ లో ఉండేది చిత్త, లెఫ్ట్ బ్రెయిన్ లో ముందర ఉండేది ప్రజ్ఞ కాన్షియస్, బ్యాక్ సైడ్ లో ఉండేది అహంకారం. ఈ నాలుగు మనసు కూడా ఇండిపెండెంట్ గా ఏమీ చేసేదానికి అయ్యలేదు. రైట్ బ్రెయిన్ చెప్పేదే జరిగేది. సో రైట్ బ్రెయిన్ ఎట్లా రిపేర్ చేసేది?